సో మొత్తానికి వాస్తుతోటి ఇల్లు చాలా వరకు చేంజెస్ అయ్యాయి.
అవును, మంచిది, ఇల్లుతోటి ఆగిపోయింది, ఫ్యామిలీకి రాలేదు.
అయ్యో, ఫ్యామిలీకి ఎలా వస్తుంది?
జాతకం పిచ్చి అంటున్నాను.
కాదు కాదు, చాలా మంది ఏం చెప్తారు అంటే శాంతి గారితో మ్యారేజ్ అయిన తర్వాతే శ్రీహరి గారికి బాగా కలిసి వచ్చింది అన్న టాక్ ఎక్కువ ఉంటది.
అది అంత అట్లా అంత లేదండి, అంత కాదు. ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు కదా, ఇప్పుడు నేను ఒక డాన్సర్గా ఉండి నేను ఇప్పుడు దాకా మిసెస్ శ్రీహరిగా ఉన్నానంటే అది బాబా వల్ల నేను చెప్పుకోవచ్చు కదా, ప్రౌడ్గా చెప్పొచ్చు కదా.
100% చెప్పొచ్చు.
ఆయన అంత మంచితనం వల్లనే కదా నేను ఇంకా ఆయన ఎక్కడ లేదు, ఇక్కడే చుట్టే ఉంటారు. 13 years అయింది ఆల్మోస్ట్. ఇంకా నేను ఆయన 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 పేరు చెప్పుకొని బతుకుతున్నానంటే ఆయన గ్రేట్నెస్సే కదా.
డెఫినెట్ గా ఇద్దరు గ్రేట్నెస్ ఉంది. అంటే కెరియర్ బిగినింగ్ లో మ్యారేజ్ చేసుకున్నారు తన్ని నమ్మి, అండ్ మీ నమ్మకాన్ని ఎక్కడా కూడా తను ఇదవ్వకుండా.
ఎప్పుడండి ఒక అమ్మాయికి ఏం కావాలి? డబ్బు గిబ్బు కాదు, డబ్బు వస్తుంది పోతుంది. మీరు ఎంతో మందిని చూసి ఉన్నాము, పెద్ద పెద్ద కోటీశ్వరులంతా రోడ్డు మీదకి వచ్చి ఉన్నారు. డబ్బు వస్తుంది పోతుంది, బట్ ఆ క్యారెక్టర్ ఉన్నది మాత్రం మారిపోతే కష్టము. క్యారెక్టర్ అనేది మనిషి లోపల 100% ఉండాలి. అది ఆయన దగ్గర నేను చూశాను.
అండ్ డబ్బు గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఒక విషయం అడుగుతాను సార్.
లేదు, డబ్బు గురించి నేను ఎప్పుడు ఆశపడట్లేదు నేను.
యా సార్ చాలా మందికి చాలా హెల్ప్ చేస్తారు. లైక్ అంటే ఎప్పుడు చూసినా ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళు ఏదో ఒక హెల్ప్ గురించి వస్తారు, తిను కూడా లేదు అనకుండా హెల్ప్ చేస్తారు. అయితే సడన్గా జరిగింది సార్ ఆ ఇన్సిడెంట్ అనేది. దానికి ముందు సార్ చాలా మందికి మనీ ఇచ్చున్నారు, అవి వచ్చాయా?
అది నేను చాలా ఇంటర్వ్యూలు చెప్పాను, అసలు రాలేదు.
అంటే మీకు తెలిసి మీ చేతుల మీదుగా ఏమన్నా కొన్ని జరుగుంటాయి.
నా చేతి మీదే ఇస్తారు, నాకు తెలియకుండా ఇవ్వడానికి లేదు.
ఆ, ఆ,
ఆయన పైసా పైసా నా దగ్గర ఉంటుంది.
ఆ,
ఆయనకి ఏదైనా అప్పుడు మాణిక్ చంద్ వేస్తారు కదా, అది కూడా ప్యాకెట్స్ కొన్ని పెడతాను.
ఆ, ఆ.
అది అసిస్టెంట్ దగ్గర ఆయన సైడ్ ఇది ఉంటుంది కదా, అది ఫ్రూట్స్ అన్నీ పోతుంది కదా. అట్లాగే ఆయనకి సిగరెట్ అలవాటు లేదు, అది పోతుంది.
ఉమ్,
తాగుతారు, ఆయనకి ఏం తాగుదామని అది ఇన్ని ఇంట్లో బాటిల్స్ ఉంటుంది. ఇంకా ఖర్చులు ఏముంటుంది,
ఉమ్. ఎస్ ఎస్.
ఏ విషయం లేదు. ఆమెకి అమ్మాయిలు పిచ్చి లేదు, సిగరెట్ తాగరు, డ్రింక్స్ ఎప్పుడైనా తాగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకే తెలుసు ఆయన, ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఆ డే అండ్ నైట్ మనకైతే డాన్స్ చేసుకొని వచ్చేస్తాము.
ఉమ్, ఉమ్,
పాపం ఆయన ఫైట్స్ డూప్ లేకుండా చేస్తారు, పేజెస్ పేజెస్ డైలాగ్స్ చెప్తారు.
ఉమ్, ఉమ్.
అది ఆయన వాయిస్ కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం లౌడ్గా ఉంటుంది.
అవును అవును.
సో అది అనేటప్పుడు నేను అంటూ మార్నింగ్ 7 o'clock వెళ్తున్నా, ఒక్కొక్కసారి 7, 8కి వచ్చేస్తారు, ఒక్కొక్కసారి 9 అవుతుంది, 12 అవుతుంది, 2 అవుతుంది, 3 అవుతుంది, ఒక్కొక్కసారి రౌండ్ the clock పని చేస్తూనే ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో ఆ పెయిన్ మనకి తెలుసు కదా.
ఉమ్,
సో అందుకని డ్రింక్స్ అది
ఉమ్.
అది తప్పేం కాదు డ్రింక్స్ అనేది.
ఇప్పుడు కామన్ కామన్ అయిపోయింది. నేను అప్పుడు చెప్తున్నాను, ఒక 13 years back చెప్తున్నాను.
ఆ! ఓకే. ఓకే. సార్‌తో పాటు ఎప్పుడైనా మీరు కూడా సరదాగా
ఇది డ్రింకా?
హ్మ్.
I used to take wine, I stopped.
హ్మ్.
Wine తాగేదాన్ని.
హ్మ్.
అది బాబా పోయిన తర్వాత కూడా అప్పుడు
అప్పుడు వేరే డిప్రెషన్‌లో ఉన్నారు కదా!
అది కూడా మా ఇద్దరు పిల్లలు వచ్చి దేశాడు, అమ్మ మాకు ఎవరు లేదు కదా అని ఒక కంట్లో నీళ్ళు పెట్టుకుని అడిగారు.
హ్మ్.
Okay, from tomorrow I will.
ఇప్పుడు కంప్లీట్‌గా హ్మ్.
5 years అయిపోయింది.
కానీ చాలా పెద్ద పెయిన్ అది. ఎందుకంటే నాకు తెలిసి ఏ ఫంక్షన్‌లో చూసినా గానీ ఇద్దరు కలిసి కనిపించేవాళ్ళు.
అవును, తోకలా ఉంటాను ఆయన వెనకనే.
అంటే ఒకళ్ళనొకళ్ళు వదిలిపెట్టి ఉండేవాళ్ళు కాదు. ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది కపుల్స్‌లో అలా ఉండేవాళ్ళలో మీరొకళ్ళు. నేను అలా కొంతమంది హీరో, హీరోయిన్స్‌ని చూస్తూ ఉంటాను.
అది చాలామంది వచ్చి డౌట్ అనుకున్నారు.
ఆ!
Actually it's not, that's not fact.
అలా ఏం కాదు. <chuckles>
ఆయన ఉండేదే ఎప్పుడైనా దొరికేదే నాకు 2-3 hours దొరుకుతారు.
హ్మ్.
ఆ టైంలో కూడా ఏదైనా ఎవరైనా వచ్చి పిలిస్తే ఆ ఫంక్షన్కి వెళ్ళిపోతారు.
హ్మ్.
నేను వెళ్ళి ఆయన పక్కన కూర్చోవచ్చు కదా, అప్పుడు ఆయన ముఖం చూసుకుండొచ్చు కదా, స్ట్రైట్ పక్కన చూసుకోవచ్చు కదా, అందుకని వెళ్ళిపోయేదాన్ని ఆయనతోటి.
హ్మ్. హ్మ్. కానీ సార్ కూడా తీసుకువెళ్ళేవాళ్ళు కదా! ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని.
ఎక్కడ వెళ్ళినా సిస్టర్
చాలా మంది హస్బెండ్స్ ఏంటంటే రిస్ట్రిక్ట్ చేస్తారు. పర్లేదు నన్ను ఒక్కడిని పిలిచారు కదా! నేను వెళ్ళేసొస్తాను అలా.
లేదు, అవుట్డోర్ అని వెళ్తే మంచిగా నిద్రపోతాను.
హ్మ్.
ఆయన లొకేషన్ వెళ్ళిందని మంచిగా 10:30 11 దాకా ఆయన బాయ్ చెప్పేసి పంపించేస్తే లొకేషన్కి వెళ్ళిపోతే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినేసి పడుకుని నిద్రపోతాను.
హ్మ్.
ఎప్పుడు లేస్తాను అప్పుడు లేచి మెల్లగా రెడీ అయ్యి తర్వాత లొకేషన్కి వెళ్తాను.
హ్మ్.
ప్యాకప్ అయ్యేదాకా ఉండి వస్తాను.
ఓకే. ఏంటి మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయినప్పుడు గోళ్ళతో రక్కారంట?
అదా అవును.
<laughs>
అప్పుడు పార్లర్స్ అంతా అప్పుడు ఈ ఫేక్ నెయిల్స్ అంతా అప్పుడు లేదు లేదు.
లేవు. యెస్.
సో అందుకని నాకు ఇంట్లో పని కూడా లేదు.
హ్మ్.
ఇంట్లో అప్పుడు కొంచెం మంచి స్టేజ్లో ఉన్నాం కదా, సో ఇంట్లో పని వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పని చేయడానికి లొకేషన్లో ఏం చేస్తాం మనం, ఇంట్లో పని చేయలేదేమో.
హ్మ్.
సో గోరు పెంచుకుంటే అది కొంచెం అందంగా ఉంటుంది కదా అని పెద్ద పెద్ద గోర్లు, అది నాకు ఇట్లా పెరుగుతుంది గోర్లు, వంకరగా ఇట్లా ఇట్లా స్ట్రైట్గా అందరికీ స్ట్రైట్గా వస్తుంది కదా, నాకు అట్లా రాదు, ఇట్లా వంకర వస్తుంది.
యెస్. నెయిల్స్ అందంగా కనపడడానికి. ఆ! హ్మ్.
సో అది పెట్టుకునేది ఒక మూమెంట్ పెట్టారు. ఆ మూమెంట్ వల్ల నా లైఫ్ ఇట్లా అయింది,
ఆ ఒక్క మూమెంట్ మీ లైఫ్‌ని మార్చేసిందా?
మార్చేసింది.
అవును. అసలు మీ నెయిల్స్ మీకు హెల్ప్ చేసాయి.
ఆ శాంతి నుంచి మిస్సెస్ శ్రీహరిగా మార్చేసింది.
కదా! మీ నెయిల్స్ మీకు హెల్ప్ చేసాయి కదా!
అవును,
<laughs> You are very lucky.
మొన్ననే తీశాను ఫాల్స్ నెయిల్స్. మా కొడుకు తిట్టాడు, మా ఎందుకమ్మా పెట్టుకొని ఊరికే ఏదైనా ఇది ఓపెన్ చేయాలంటే.
<laughs> చెప్పాలి ఈ నెయిల్స్ వల్లే డ్యాడీ దొరికారు నాకు అని చెప్పేసి. <laughs> అయ్యో!
అది ఒరిజినల్ నెయిల్స్ కదా, ఇది ఫాల్స్ కదా.
యెస్. యెస్. <laughs> ఓకే. ఇప్పుడు ఫేక్ నెయిల్స్ పెట్టుకున్నారా? ఓకే.
ఇప్పుడు ఈ మధ్యలో ఒక 2 years నుంచి ఏదైనా పిచ్చి పట్టింది, ఒక్కొక్కసారి ఒక్కొక్క పిచ్చి పడుతుంది నాకు.
హ్మ్. హ్మ్.
సో అట్లాగే ఇది నెయిల్స్ పిచ్చి పట్టింది.
హ్మ్.
మొన్న వెళ్ళి 31st night ఏదో నేను పెద్ద పార్టీకి వెళ్ళినట్టు వెళ్ళి పెద్దగా పెట్టుకున్నాను.
హ్మ్.
అది కూడా ఇంకో పెద్దగా పెట్టమని చెప్పాను.
హ్మ్.
సరే లాకర్ ఏదైనా ఓపెన్ చేయాలంటే నా తంబు లేకపోతే వాడి తంబు, నా పెద్దవాడి తంబు. రాత్రి ఏదైనా దాంట్లో ఏదైనా పర్ఫ్యూమ్స్ అని, నా లాకర్స్లో డబ్బులు ఏమి ఉండదు, పర్ఫ్యూమ్స్ ఎక్కువ ఉంటుంది. లోగో పర్ఫ్యూమ్స్ అన్ని దాంట్లో పెడతాను. నా చిన్నవాడు మేఘాంశం ఉన్నాడు కదా, వాడు దొబ్బేస్తాడు. వాడిది ఫాస్ట్గా అయిపోతుంది ఇది.
Perfumes ఆ?
పర్ఫ్యూమ్స్ వాడు 1 వీక్కి ఒక ఇది యూస్ చేస్తాడు వాడు. నేను చాలా జాగ్రత్తగా.
ఇక్కడే ఉన్నారు మీరు, అన్ని ఓపెన్ గా చెప్పేస్తున్నారు.
లేదు, నాకు వాడికి దానికి చాక్లెట్స్ గొడవ అవుతుంది. సో అందుకని అది లాకర్లో పెట్టి తంబ్ ప్రింట్ పెట్టుకున్నాను. ఇదంతా కూడా తాళం ఎక్కడ
పర్ఫ్యూమ్స్ కి థంబ్ ప్రింట్ పెట్టుకున్న శాంతి గారు, అది కూడా వాళ్ళ అబ్బాయికి భయపడి.
అవును, చిన్న అబ్బాయికి.
చిన్న అబ్బాయికి, సారీ.
అదే ఇప్పుడు హీరో మేఘం శ్రీహరి.
సో ఫైనలీ ఇంట్లో లైక్ అంటే సార్ తర్వాత వాళ్ళ ప్లేస్ ని వీళ్ళిద్దరూ ఫిల్ చేశారు అనుకోవచ్చా మీ దగ్గర?
యా, అఫ్ కోర్స్, వాళ్ళు లేకపోతే నేను లేదు. ఇద్దరు చూసుకోవడం కానీ, నేను తినకపోతే నాకేం ఇష్టం ఉన్నది వాళ్ళకి తెలుసు. అది వద్దని చెప్తే కూడా ఆర్డర్ చేసి తీసుకుని నా బెడ్రూమ్లో ఒక చిన్న డైనింగ్ పెట్టుకున్నాను, ఒక 2 చైర్స్ అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తారు. ఏదైనా సరే నా ఈటబుల్ స్వీట్స్ కానీ, కొన్ని స్వీట్స్ నాకు ఇష్టం ఉంటుంది, ఫుడ్లో కొన్ని ఇష్టం ఉంటుంది. నేను వాళ్ళకి తెలుసు, నేను ఒక రోజు అట్లా తినకుండా ఉంటానంటే వాళ్ళకి తెలిసిపోతుంది, పని అమ్మాయి చెప్పేస్తుంది. సో అది తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు.
సూపర్ లక్కీ కదా. చాలా మంది పిల్లలు ఇప్పుడు లైక్ అంటే చదువు అయిపోగానే ఎటో ఒకటి ఫారెన్ వెళ్ళిపోతాము అంటే, ఎస్పెషల్లీ మీ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే డెఫినెట్గా బయటకు వెళ్ళి చదువుకోవాలి, లేకపోతే ఏవైనా కోర్సెస్ చేయాలి, ఇలా బయటకు వెళ్తారు. కానీ పిల్లలిద్దరూ మీతోనే ఉన్నారు.
యా, అఫ్ కోర్స్ పెద్దవాడు వచ్చి బాబాకు వచ్చి వాళ్ళని అబ్రాడ్కి ఎక్కడ పంపించి చదివిపించాలని ఉండింది. అంటే వాళ్ళు 10th standard 7th standard ఉండేటప్పుడు ఆయన వెళ్ళిపోయారు. So they doesn't want leave me and go.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.